Ready, start.
Hi friends, welcome to our channel Mana life Mana kaburlu. ఈరోజు మన కొత్త టాపిక్ తెలుసుకుందామా? చూసారుగా, ఇవే ఈ అవార్డ్స్ కోసం తెలుసుకుందాం. ఈ అవార్డు ఎక్కడెక్కడ వచ్చింది, ఏంటి వచ్చింది అని చెప్పేది మీకు వివరంగా చెప్తాను, చూడండి.
పిన్ని అన్నీ అక్కడియే.
ఇవన్నీ మీ బాబాయ్కి వచ్చిన అవార్డ్స్.
అవార్డ్సా?
వీటి కాస్ట్ చెప్పమంటావు నీకు? సరే చెప్తాను. ఫస్ట్ దేంతో స్టార్ట్ చేయను?
దీంట్లో.
ఇది సామర్లకోటలో వైఆర్ఎల్ కాలేజ్ ఉంది. ఆ కాలేజ్ వాళ్ళు బాబాయ్నేమో స్పీచ్ ఇవ్వడానికి పిలిచారనమాట. స్టూడెంట్స్ కోసం స్పీచ్ ఇవ్వడానికి పిలిచి అప్పుడు సన్మానం చేసి అప్పుడు ఇచ్చిన అవార్డు ఇది. ఓకే, ఇది పేరు కూడా ఉంది, డాక్టర్ ఏవి సత్యకుమార్ సైంటిస్ట్ అని చెప్పి సిఎస్ఐఆర్ ఇన్స్టిట్యూట్ తరఫున పిలిచారు.
సెకండ్.
నెక్స్ట్ ఇదేంటంటే సిఎస్ఐఆర్ ఇన్స్టిట్యూట్ ఉన్నాయి కదా, వాళ్ళు ఎవ్రీ ఇయర్ గేమ్స్ ఆడిస్తారు. ఆ గేమ్స్ ఆడినప్పుడు క్రికెట్, బాబాయ్ క్రికెట్ బాగా ఆడతారు కదా, క్రికెట్లో మ్యాన్ ఆఫ్ the match వచ్చినందుకు ఈ అవార్డు ఇచ్చారు. ఎప్పుడంటే ఇది 49th time జరిగినప్పుడు. ఎప్పుడు జరిగిందంటే Jan 25th నుంచి 28th వరకు 2018లో. ఓకే,
నెక్స్ట్.
నెక్స్ట్ ఇదా, ఇది Shanti Swarup Bhatnagar memorial test tournament. ఇది కూడా సేమ్ దానికే గేమ్స్ ఆడినప్పుడు వచ్చింది. ఇది కూడా.
ఇది కూడా అంతే.
ఇది ఎప్పుడు జరిగిందంటే November 26 నుంచి 29th వరకు 2018లో.
ఇది కూడా ఇప్పుడు ఇది చెప్పు.
ఇది చెప్పానా? ఇది సెమీఫైనల్స్ వచ్చే వరకు వచ్చినందుకు man of the match award వచ్చింది.
ఈ రెండు ఒకలానే ఉంటాయి.
ఇది నువ్వు క్రికెట్ ఆడతావా? నువ్వు బ్యాట్స్మెన్వా, బౌలర్వా, ఆల్రౌండర్వా? బ్యాటింగ్ చేస్తావా, బౌలింగ్ చేస్తావా, లేకపోతే రెండు చేస్తావా?
రెండు చేస్తా, బ్యాటింగ్, బౌలింగ్.
నీకు ఏది ఇష్టం బాగా?
బ్యాటింగ్.
బ్యాటింగ్ ఇష్టమా? చూడు, నువ్వు కూడా బాగా బ్యాటింగ్ నేర్చుకుని ఆడితే నీకు ఇలాంటి అవార్డ్స్ వస్తాయి మంచి మంచిగా. నెక్స్ట్ ఇంకో దానికి వెళ్దాం. ఇది ఏంటంటే దీని మీద ఏం రాసింది? పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. అంటే బాబాయ్ 10th class చదివారు కదా, ఎక్కడ చదివారు 10th class?
నాకు గుర్తుకుందో.
గుర్తులేదా? రౌతులపూడిలో సన్మానం చేశారన్నమాట వాళ్ళు 10th class batch అంతా కలిపి. హై స్కూల్ ఉంది కదా, రౌతులపూడి హై స్కూల్, అక్కడ చేశారు. వాళ్ళు సన్మానం చేసి వాళ్ళకి అంటే ఈ అవార్డు ఇచ్చారనమాట. యంగ్ సైంటిస్ట్ అవార్డు ఒకటి వచ్చింది మధ్యలో, అది అడుగు చెప్తాను నేను. సో మంచి పేరు వచ్చింది మండలానికి అని చెప్పి వాళ్ళందరూ పిలిచి చేశారు.
ఇది
ఇది ఏంటంటే ఇది ప్రగతి కాలేజ్. బాబాయ్ నాసాకి సెలెక్ట్ అయ్యారు. నాసా సెలెక్ట్ అయ్యి నాసాలో వెళ్ళారనమాట. వెళ్ళినప్పుడు అక్కడి నుంచి అమెరికా వెళ్ళారు. అమెరికాలో ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత చదివారు కదా degree college, Pragathi college degree, అక్కడ వాళ్ళు పిలిచి సన్మానం చేసి వాళ్ళు అవార్డు ఇచ్చారు.
నెక్స్ట్ ఇది రాజారత్న గ్రూప్ వాళ్ళు ఇచ్చారు ఐటాప్ అవార్డు. ఎప్పుడు? 2023లో. ఐటాప్ అంటే ఏంటంటే ideal teaching award programme 2023. Okay, ఇక్కడ చూడు, the young scientist research developer of the decade. Next 1 minute, wait wait wait. So ఇందాక నీకు చెప్పాను కదా, ఆ కాలేజ్ వాళ్ళు పిలిచి బాబాయ్కి సన్మానం చేశారని చెప్పాను కదా, అలాగే రౌతులపూడిలో కూడా. ఎందుకంటే దాని అన్నిటికీ రీజన్ ఇది యంగ్ సైంటిస్ట్ అవార్డు. ఎప్పుడు వచ్చిందంటే 2021లో వచ్చింది. ఎవరు ఇచ్చారంటే Telangana academy of science and sciences అది. నెక్స్ట్ ఇంకొకటి, నెక్స్ట్ ఇదేంటి అంటే ఇది కూడా ఐడియల్ కాలేజ్ వాళ్ళు ఇచ్చింది. ఎక్కడంటే కాకినాడ, బాబాయ్ చదివిన కాలేజ్ ఇది. వాళ్ళు బాబాయ్ అదే కాలేజ్లో చదివారు అని చెప్పి తర్వాత తను సక్సెస్ అయ్యారు కదా, సో ఎలా సక్సెస్ అయ్యారు ఏంటి అని చెప్పి అక్కడ ఇంకా చదివే వాళ్ళు ఉంటారు కదా, స్టూడెంట్స్ ఉంటారు కదా, ఎవరి ఇయర్ కొత్త కొత్త స్టూడెంట్స్ వస్తారు కదా, వాళ్ళందరికీ స్పీచ్ ఇవ్వమని చెప్పి పిలిచినప్పుడు స్పీచ్ ఇచ్చినప్పుడు సన్మానం చేసి ఇది ఇచ్చింది ఈ award, ideal degree college Kakinada. And ఇంకొకటి ఇది ఓం ఫౌండేషన్ వారు వాళ్ళ 6th anniversary సందర్భంగా తిన సర్వీస్ నచ్చి, I mean మంచి సేవలు దీన్ని సైంటిస్ట్ కదా రీసెర్చ్ ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారు కదా, సో తిన సేవలు నచ్చి ఓం ఫౌండేషన్ వారు ఇచ్చిన అవార్డు ఇది వాళ్ళ 6th anniversary సందర్భంగా. మనం అవార్డ్స్ అండ్ రివార్డ్స్ చూసాం. ఇప్పుడు వీటి కోసం చూద్దాం ఫొటోస్ కొన్ని రికగ్నైజేషన్ వచ్చింది. ఫస్ట్ అక్కడే స్టార్ట్ చేద్దాం, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓకే.
ఇక్కడే కదా స్టార్ట్ అయింది. ఇది చిన్నప్పుడు 6th క్లాస్లో ఉన్నప్పుడు క్రికెట్ బాగా ఆడినందుకు వాళ్ళు ఇచ్చిన అవార్డు ఇది. నెక్స్ట్ అక్కడి నుంచి ఇక్కడికి వద్దాం. ఇది కాంపిటీషన్స్ జరుగుతూ ఉంటాయి కదా స్కూల్లోని కాలేజెస్లోని. జరిగినప్పుడు ఆదిత్య కాలేజ్లో కాంపిటీషన్స్ జరిగాయి. ఆ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చినందుకు ఇచ్చింది ఇది.
సెకండ్ ఇది.
తర్వాత ఇది ఇక్కడికి వద్దాం. ఇది బాబాయ్ ఎంఎస్సి చేశారు కదా ఆంధ్ర యూనివర్సిటీలో. ఆంధ్ర యూనివర్సిటీలో అప్పుడు తీసిన ఫోటో. ఈయన అప్పుడు వైస్ ఛాన్సలర్, ఈయన ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో ఉంది ఆంధ్ర యూనివర్సిటీ. అండ్ ఇది ఫోటో సేమ్ అదే ఫోటో, ఇది సింగిల్ ఫోటో. నెక్స్ట్ ఇక్కడికి ఇది డిగ్రీ కాలేజ్లో అప్పుడు డిగ్రీలో ప్రగతి కాలేజ్లో డిగ్రీ చేశారు కదా. డిగ్రీ కాలేజ్ వాళ్ళు అయిపోయిన తర్వాత స్పీచ్ ఇవ్వడానికని పిలిచి అవార్డు ఇచ్చారని చెప్పాను కదా, అప్పుడు అవార్డు ఇచ్చినప్పుడు సన్మానం చేసి తీసినప్పుడు తీసిన ఫోటో. నెక్స్ట్ సేమ్ ఇది కూడా అంతే, ఇది కూడా డిగ్రీ కాలేజ్ వాళ్ళు తీసిందే, ఈ అప్పుడు తీసుకుంది ఇది. నెక్స్ట్ దీనికి వద్దాం. ఇది వైఆర్ఎల్ కాలేజ్ సామర్లకోట వాళ్ళు స్పీచ్కి పిలిచినప్పుడు సన్మానం చేసినప్పుడు తీసిన ఫోటో ఇది.
నెక్స్ట్ ఏం చూద్దాం, ఇది నెక్స్ట్ ఇది ఎస్సీజీ ప్రాజెక్ట్ బాబాయ్ సెలెక్ట్ అయ్యి ఎంఎస్సి అయినప్పుడు అమెరికా వెళ్ళి ఆ ప్రాజెక్ట్ చేస్తుండగా అక్కడ వాళ్ళతో తీసుకున్న ఫోటో ఇది. ఓకే, నెక్స్ట్ ఇది చెప్పాను కదా, ఇది తెలంగాణ అకాడమీ వాళ్ళు యంగ్ సైంటిస్ట్ అవార్డు ఇచ్చారే బాబాయ్కి అని చెప్పాను కదా, అప్పుడు వాళ్ళ అవార్డు ఇస్తున్నప్పుడు తీసుకున్న ఫోటో ఇది. ఇది బాబాయ్ I mean నానమ్మ తాతయ్యలతో తీసుకున్న ఫోటో సేమ్ అప్పుడుదే. Next last and final but not least ఇది. ఇది ఎప్పుడంటే బాబాయ్ ఏమో PhD చేస్తున్నారు కదా, PhD guide అనమాట తివారీ సార్. తివారీ గారు ఇచ్చినప్పుడు ఫోటో అది. అంతే. నెక్స్ట్ ఇంకొకటి ఉంది, ఇది ఇదిగో ఐడియల్ టీచింగ్ అవార్డు ప్రోగ్రామ్ అప్పుడు ఇందాక ఐటాప్ అవార్డు వచ్చిందని చెప్పాను కదా, అప్పుడు ఇచ్చిన సర్టిఫికేట్ ఇది, అవార్డు అండ్ సర్టిఫికేట్. ఇప్పటి వరకు వీడియో అంతా చూశారు కదా, అవార్డ్స్ అండ్ ఫొటోస్ అన్నీని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ మీకు ఇప్పటి వరకు ఏ అవార్డ్స్ వచ్చాయి అనేది కామెంట్లో చెప్పండి. Thank you for watching our channel. Mana life Mana kaburlu.
ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Please like, share, subscribe and watch to our YouTube channel.